Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించబోయే శ్రీ సీతారామ ఆలయానికి హనుమాన్ దీక్ష స్వాములతో కలిసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ చైర్మన్ కొమిరే శంకర్ దంపతులు భూమి పూజ చేశారు. వేద పండితులు ఆలయ నిర్మాణానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం హనుమాన్ దీక్ష స్వాములు మాట్లాడుతూ గ్రామంలో ఏర్పాటు చేయబోయే రామాలయ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగిందని, గ్రామ ప్రజలు రామభక్తులు ఆలయ నిర్మాణానికి సహకరించాలని కోరారు. రామాలయ నిర్మాణానికి స్వాములు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. రామాలయ భూమి పూజ కార్యక్రమంలో ప్రభుత్వ whip MLA Adi Srinivas, ZPTC Gatla Meenaiah, CESS director Akula Gangaram, మాజీ సర్పంచ్ తర్రె ప్రభాలత మనోహర్, వివిధ పార్టీల నాయకులు, గ్రామ ప్రజలు, ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రదక్షిధూపం దీపం దర్శయామి. వస్తు పూజనం సమర్పయామి.
జై శ్రీరామ్, జై.
ప్రదక్షిధూపం దీపం దర్శయామి.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ రామాలయ భూమి పూజకు వచ్చేసినటువంటి శ్రీ మన ఎమ్మెల్యే అయినటువంటి ఆదిశీనన్న అండ్ జడ్పీటీసీ గారు, ఎంపీటీసీలు, మరి ముఖ్య నాయకులు, సెస్ డైరెక్టర్ గారు, కుల బాంధవులు, సంఘ సభ్యులు, రుద్రంగి గ్రామ ప్రజలు మరి భారీ ఎత్తున వచ్చి భూమి పూజలో పాల్గొన్నారు. ధన్యవాదములు. అలాగే మన ఇట్టి భూమి కార్యక్రమానికి ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని రామాలయ నిర్మాణానికి సహకరించగలరని మనవి. అలాగే ఈరోజు వచ్చినటువంటి ప్రతి సభ్యునికి, ముఖ్యంగా మా ఆంజనేయ స్వామి భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే
మండల కేంద్రంలో ఈరోజు ఎన్నో రోజుల నుంచి కూడా రామాలయం ఆలయాన్ని నిర్మించాలని చాలా సందర్భాల్లో చాలామంది భక్తులు అనుకోవడం జరిగింది. మరి ముందుకు ఇప్పుడు ఈ రోజు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి వచ్చిన తదుపరి వెంటనే భక్తుల దగ్గరికి, ప్రజల దగ్గరికి విరాళాలకు వెళ్తే మంచి స్పందనతో ప్రజలు కూడా విరాళాలు ఇస్తూ ఉన్నారు. మరి రామాలయం అభివృద్ధికై మరి ప్రతి ఒక్కరు కూడా గ్రామం నుంచి కానీ ఇతర ప్రముఖులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరి సహకారంతో ఈ రామాలయం మనదని ఒక భావనతో మరి ప్రతి హిందూ సోదరులు కూడా మరి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇంత పెద్ద గ్రామానికి ఈరోజు మరి రాముని గుడి నిర్మాణకై భూమి పూజ చేయడం చాలా సంతోషకరం. ఈ భూమి పూజలో నాతో పాటు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులకు కానీ మరి హనుమాన్ భక్తులకు కానీ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ రాముని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ రామాలయం నిర్మాణం తర్వాత ప్రజలందరికీ ఆ రాముల వారి కృపాకటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండి లోక కళ్యాణార్థం మరి రామాలయం త్వరలోనే నిర్మాణం అయ్యేటట్టు ఆ రాముల వారి కృప మనపై ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.